బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే చాస్తున్నాడు మనిషి, రాక్షస విలువల్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. వయసు వశము తప్పి మనసుకే మసిబట్టి యువతరం చెడుదారి పడుతున్నదో. వయసు వశము తప్పి మనసుకే మసిబట్టి యువతరం చెడుదారి పడుతున్నదో. క్షణకాల సుఖము పొందగోరి అయ్యో పసిమొగ్గలా ఉసురు తీస్తున్నారు. తుమ్మముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా. తుమ్మముల్లమ్మ పొత్తిల్లుగా అయ్య చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా. దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు, కుక్కలకు ఆహారం అవుతున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. పేగు బంధం పైన పెడబుద్ధితో ఒక మృగమైని పంజాను విసురుతుండో. తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మనిషి పసిముగ్గలా ఉసురు తీస్తున్నారు. అరచేతులాడించే నాన్న కడకు కరిచే విషనాగు తీరునా. అరిచేతులాడించే నాన్న కడకు కరిచే విషనాగు తీరునా. రక్త బంధము రక్త సిక్తమై రాబందు బంధువైపోతున్నాడు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు.